Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం వెస్ట్ ఫేసింగ్లో టూ not five square యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడిన ఫైవ్ బిహెచ్కే డూప్లెక్స్ విల్లాని తీసుకొచ్చాం. ఇది హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది టేక్ వుడ్ తోటి ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా, చాలా స్పేషియస్గా ఉందండి. వెంటిలేషన్ బాగుంది. సీలింగ్ కూడా చాలా వండర్ఫుల్గా డిజైన్ చేశారు. ఇక్కడ ఓపెన్ కిచెన్ రావడం వల్ల చాలా స్పేషియస్గా కూడా కనిపిస్తుంది. డైనింగ్ స్పేస్లా కూడా మనం వాడుకోవచ్చు. కబోర్డ్ వర్క్స్ కావాలంటే మనం తర్వాత సపరేట్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా వండర్ఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి విత్ ప్రీమియం టైల్స్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టెప్స్ కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ తోటి చాలా ప్రీమియంగా ఇచ్చారండి. బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ చిన్న హాల్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ టూ బెడ్రూమ్స్ అయితే ఆపోజిట్లో మనకి చూసుకోవచ్చు. ఇక్కడ సీలింగ్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. ఇంకా కొన్ని చిన్న చిన్న వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇది మనం చూసుకున్నట్టయితే పూజ గది అండి. పూజ గది కూడా మనకి సపరేట్గా ప్రొవైడ్ చేశారు. టైల్స్ ఫినిషింగ్తో ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి ఇంకొక బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్టయితే చాలా ప్రీమియం లుక్ తోటి మనకి టైల్స్ తోటి ఫినిషింగ్ చేసి ఇచ్చారు. షెల్ఫ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది, స్పేషియస్గా ఉందండి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఏరియా ప్రైమ్ లొకేషన్లో ఉండడం వల్ల మనకి ఇది రెసిడెన్షియల్ ఏరియాలా కూడా అనుకోవచ్చు మనం. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి విత్ ప్రీమియం టైల్స్ ఫినిషింగ్. ఈ villa కి థర్టీ ఫీట్ రోడ్డు కూడా అవైలబుల్గా ఉంది. ఏరియా లొకేషన్ వచ్చేసి నియర్ మల్బార్ విల్లాస్, సాయి వనం, Yapral. ప్రైసింగ్ వచ్చేసి టూ పాయింట్ సిక్స్ క్రోర్స్ చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా అవైలబుల్గా ఉంది.